ఆంధ్రప్రదేశ్ cabinet లోపల అసలు ఏం జరుగుతోంది? హెడ్లైన్స్లో కనిపించేదానికి మించి ముఖ్యమంత్రికి మంత్రులకి మధ్య సమన్వయం ఎందుకు దెబ్బతింటోంది? ఈరోజు మనం దీని గురించి లోతుగా చర్చిద్దాం. అసలు సమస్య ఏంటి, దాని ప్రభావం ఎలా ఉందో చూద్దాం. ముందుగా ఒక విషయం స్పష్టం చేసుకుందాం. ఇది ముఖ్యమంత్రికి మంత్రులకి మధ్యేదో వ్యక్తిగత గొడవ అస్సలు కాదు. ఇది పూర్తిగా ప్రొఫెషనల్, అంటే పనిచేసే విధానంలో వస్తున్న గ్యాప్. మరి అంతరం ఎందుకు పెరుగుతోంది? దాని వెనక కారణాలేంటి? ఓకే, ఈ విశ్లేషణలో మనం ఈ ఆరు కీలకమైన అంశాలను పరిశీలించబోతున్నాం. అసలు సమస్య ఎక్కడ మొదలైంది, అది ఎలాంటి పరిణామాలకు దారితీసింది, చివరికి ఏం జరగబోతోంది అనే పూర్తి చిత్రాన్ని మనం అర్థం చేసుకుందాం. సరే, మొదటి పాయింట్లోకి వెళ్దాం. ఈ మొత్తం సమస్యకు మూల కారణం ఒకటే, అదే మెంటల్ డిస్కనెక్ట్. అంటే ముఖ్యమంత్రి ఆలోచనా విధానానికి మంత్రుల పనితీరుకి మధ్య కనెక్షన్ పూర్తిగా తెగిపోయింది. అంచనాల్లో, పనిచేసే స్టైల్లో ఉన్న ఈ తేడానే పెద్ద గ్యాప్కి కారణమవుతోంది. చూడండి, ఇక్కడే ఉంది అసలు చిక్కంతా. రెండు వైపులా రెండు బలమైన అభిప్రాయాలున్నాయి. ముఖ్యమంత్రేమో తన స్పీడ్ని, తన విజన్ని మంత్రుల అందుకోవాలని కోరుకుంటున్నారు. మరోవైపు మంత్రులేమో మేం ఎంత కష్టపడినా మాకు గుర్తింపు దక్కట్లేదు అని ఫీలవుతున్నారు. ఈ రెండు ఆలోచనల మధ్య ఘర్షణే అసలు సమస్యకు కేంద్రబిందువు. అయితే ఈ గ్యాప్ని ముఖ్యమంత్రిగారు గమనించలేదనుకుంటే పొరపాటే. నిజానికి ఆయన దీన్ని సరిదిద్దడానికి చాలా ప్రయత్నించారు. ఒక కుటుంబ పెద్దలా అందర్నీ కలుపుకొని టీంని సరైన దారిలో పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఆయన తీసుకున్న చర్యలు కూడా చూడండి. ఒకటి కాదు, రెండు కాదు. రోజూ మంత్రులతో కలిసి లంచ్ చేయడం దగ్గర్నుంచి డైరెక్ట్గా వార్నింగ్లివ్వడం, పనితీరు ఎలా మెరుగుపరుచుకోవాలో క్లాసులు తీసుకోవడం, ఆఖరికి ఆఫ్ the రికార్డ్గా సలహాలివ్వడం వరకు ఇలా ఎన్నో చేశారు. కాని ఇంత చేసినా ఫలితం మాత్రం పెద్దగా కనిపించలేదు. మంత్రుల పనితీరులో మార్పు రాలేదు. ఇక ఈ మార్పు రాకపోవడం వల్ల క్యాబినెట్లోని మంత్రులను వాళ్ల పనితీరును బట్టి ఇప్పుడు నాలుగు రకాలుగా విభజించవచ్చని అంటున్నారు. అవేంటో చూద్దాం. ఈ టేబుల్ను చూస్తే మొదటి రకం, వీళ్ళు మీడియా ముందు భలే హడావిడి చేస్తారు, కాని అసలు పని దగ్గరికొచ్చేసరికి పెద్దగా ఏమీ ఉండదు. ఇక రెండో రకం వాళ్ళు పదవిని అడ్డం పెట్టుకుని అక్రమాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలున్నాయి. మూడో రకం, వీళ్ళు బాధ్యత కన్నా మంత్రి పదవి ఇచ్చే హోదాని, సౌకర్యాల్ని ఆస్వాదించడానికే ఎక్కువ ప్రాధాన్యతిస్తారు. ఈ మూడు కేటగిరీల వల్లే ప్రభుత్వానికి ఇబ్బందులొస్తున్నాయి. అయితే అందరూ ఇలాగే ఉన్నారని అనుకోవడానికి లేదు. నిజంగా కష్టపడి పనిచేసే నాలుగో రకం వాళ్లు కూడా ఉన్నారు. ముఖ్యంగా నిమ్మల రామానాయుడు, అనిత, పయ్యావుల కేశవ్ లాంటివాళ్లు ప్రచారంతో సంబంధం లేకుండా తమ శాఖలపై పూర్తి పట్టు సాధించి ఫలితాలు చూపిస్తున్నారు. మంత్రుల పనితీరు సరిగా లేకపోవడం వల్ల రాష్ట్రానికి జరిగిన అతిపెద్ద నష్టం ఏంటో తెలుసా? కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన కీలకమైన నిధులను సాధించడంలో విఫలమవడం. ఇది రాష్ట్ర అభివృద్ధికి నిజంగా పెద్ద దెబ్బ.
ఈ వైఫల్యానికి కారణాలు చాలా సింపుల్ అండ్ క్లియర్. చాలామంది మంత్రులు ఢిల్లీకి వెళ్లటమే మానేశారు. కేంద్ర మంత్రులతో మీటింగుల్లేవు. అసలు పెండింగ్ ఫైల్ సంగతి పట్టించుకునేవాళ్లే లేరు. ఒక్క గ్రామీణాభివృద్ధి శాఖలో పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవడంతో పనులు స్పీడ్ అందుకున్నాయి. కాని మిగతా శాఖల్లో ఈ వేగం లేకపోవడం ముఖ్యమంత్రికి తీవ్ర అసహనాన్ని కలిగిస్తోంది. సరే, ఇంత జరుగుతుంటే పనిచెయ్యని మంత్రులను ఎందుకు మార్చట్లేదు? ఇది అందరి మదిలో మెదిలే ప్రశ్న. దీని వెనుక ఒక పెద్ద రాజకీయ లెక్క ఉంది. ఇక్కడే అసలు విషయం ఉంది. అదే రాజకీయ సమీకరణాలు. ఈ క్యాబినెట్ని ఏర్పాటు చేసేటప్పుడు కులం, ప్రాంతం, రాజకీయ నేపథ్యం ఇలా అన్నింటినీ చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేశారు. ఇప్పుడు ఒకరిని తొలగిస్తే ఆ బ్యాలెన్స్ దెబ్బతింటుంది. ఆ స్థానంలో సరైన వ్యక్తి వెంటనే దొరకకపోవచ్చు. అందుకే ఇంకొన్నాళ్ళు భరించక తప్పదు అనే ధోరణిలో ప్రభుత్వం ఇప్పటిదాకా ఉంది. కానీ ఎంతకాలమని భరిస్తారు? ఆ సహనానికి కూడా ఒక హద్దుంటుంది. ఇప్పుడు ఆ సమయం దగ్గర పడినట్టే కనిపిస్తోంది. ఈ భరించే పర్వం ముగింపు దశకు వచ్చేసింది. ఇక చూడండి, మార్చి ఏప్రిల్ నాటికి cabinet పునర్వ్యవస్థీకరణ దాదాపు ఖాయమంటున్నారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా ఏడెనిమిది మంది మంత్రులను గౌరవప్రదంగా తప్పించి వారికి పార్టీలో వేరే పదవులిచ్చి కొత్తవాళ్లకు అవకాశమివ్వాలనే ఆలోచన బలంగా వినిపిస్తోంది. సో మొత్తం మీద మనం చూస్తే ప్రభుత్వమైతే నడుస్తోంది. కానీ శాఖల మధ్య పనితీరులో చాలా తేడాలున్నాయి. ముఖ్యమంత్రి వర్కింగ్ స్టైల్కి మంత్రుల పనితీరుకి మధ్య గ్యాప్ క్లియర్గా కనిపిస్తోంది. కేంద్ర నిధులు రాబట్టడంలో చాలా శాఖలు వెనకబడ్డాయి. అందుకే ఈ cabinet రీషఫుల్ అనేది ఇప్పుడు తప్పనిసరిగా మారింది. మరి ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ పెద్ద మార్పు తర్వాత ప్రభుత్వ పనితీరు నిజంగా పరుగులు పెడుతుందా? ఇది ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుందా? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించాల్సిన విషయమే.